ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు గురు పుష్యమి పౌర్ణమి వస్తుంది కదా, ఈ సమయంలో ఏదైనా చెట్టు వేరు చెప్పండి అని. అందులో చాలా వేరు చెప్తూ వస్తున్నాను. ఈ షార్ట్ వీడియోలో మీకు ఒక అద్భుతమైన శక్తినిచ్చే వీడియో చెప్తాను. ఉత్తరేణి. ఈ ఉత్తరేణి వేరుని మీరు గురు పుష్యమి నక్షత్రం రోజున, అంటే ముందు రోజు వెళ్ళి చెట్టుకు నీరు పోసి నమస్కారం చేసుకుని రేపు ఉదయం వచ్చి ఈ వేరు తీసుకుంటానని చెప్పి, రెండవ రోజు అంటే ఖచ్చితంగా 25వ తారీఖు 8:10 తర్వాత వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని సాంబ్రాణి బుల్ల ధూపం చూపించి ఆ ఎర్రటి ఉత్తరేణి చెట్టు వేరుని ఇంత వేరు తెచ్చుకొని మీరు ఆ వేరుకి ధూపము దీపము నైవేద్యం సమర్పించి ఇంట్లో పెట్టుకుంటే చాలు, మీకు అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు అవుతాయి. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి.